Hello friends, welcome back to our channel. అధునాతన సుఖోయ్ ఐదో తరం యుద్ధ విమానంతో భారత్ను ఆకట్టుకునేందుకు రష్యా ప్రయత్నిస్తోంది. శత్రు రాడార్లను ఏమార్చే స్టెల్త్ పరిజ్ఞానం కలిగిన ఈ విమానాన్ని మన దేశానికి విక్రయించాలని భావిస్తోంది. చెక్మేట్ అనే ఈ విమానాన్ని రష్యాలో జరిగిన వైమానిక ప్రదర్శనలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రష్యా ఉప ప్రధాని యూరి బోరిసోవ్ మాట్లాడుతూ భారత్, వియత్నాం, ఆఫ్రికాలోని కొన్ని దేశాలకు విక్రయించే ఉద్దేశంతో దీన్ని రూపొందించామని చెప్పారు. ఈ విమానానికి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. సమీప భవిష్యత్తులో కనీసం మూడు వందల యుద్ధ విమానాలు అమ్ముడయ్యే అవకాశం ఉందని చెప్పారు. ప్రధానంగా ఎగుమతుల కోసమే చెక్మేట్ను రూపొందించారు. ఆరేళ్లలో ఈ యుద్ధ విమానాల సరఫరాను మొదలు పెడతామని సుఖోయ్ సంస్థ చెబుతోంది. చెక్మేట్ కొనుగోలుకు క్యాట్సా చట్టం రూపంలో మనకు అమెరికా నుంచి అవరోధం ఎదురుకావచ్చు. రష్యా, ఇరాన్, ఉత్తర కొరియాలతో లావాదేవీలు నిర్వహించే దేశాలపై ఆంక్షలు విధించడం దీని ఉద్దేశం. చారిత్రకంగా భారత్, రష్యాల మధ్య చాలా సన్నిహిత సైనిక సంబంధాలు ఉన్నాయి. మన ఆయుధాల్లో దాదాపు అరవై శాతం రష్యా నుంచి వచ్చినవే. గత కొన్నేళ్లుగా భారత్ అమెరికాకు చేరువవుతోంది. దీంతో భారత్ రష్యా సంబంధాల్లో కొన్ని అపోహలు మొదలయ్యాయి. మరోవైపు తరిగిపోతున్న తన యుద్ధ విమానాల సంఖ్యను పూరించుకునేందుకు భారత్ చర్యలు ముమ్మరం చేసింది. నలభై ఎనిమిది వేల కోట్లతో ఎనభై మూడు తేజస్ ఫైటర్ జెట్ల సరఫరాకు ఈ ఏడాది ఫిబ్రవరిలో హెచ్ఏఎల్తో రక్షణ శాఖ ఒప్పందం కుదుర్చుకుంది. వీటిలో డెబ్బై మూడు యుద్ధ విమానాలు మార్క్ వన్ జే రకం కాగా పది జెట్లు మార్క్ వన్ ట్రైనర్ తరగతికి చెందినవి. వీటికి తోడు రష్యా నుంచి ఫైటర్ జెట్ల సేకరణకు భారత్ ప్రయత్నిస్తోంది. ఇరవై ఒక్క మిగ్ ట్వంటీ నైన్ యుద్ధ విమానాల కొనుగోలుకు వాణిజ్య సంప్రదింపులు జరుగుతున్నాయి. పన్నెండు సుఖోయ్ థర్టీ ఎంకేఐ జెట్ల సేకరణ అంశం పరిశీలనలో ఉంది. చెక్మేట్లో రాడార్ను బోల్తా కొట్టించే స్టెల్త్ పరిజ్ఞానం ఉంది. ధ్వనితో పోలిస్తే రెట్టింపు కన్నా వేగంతో దూసుకువెళుతుంది. యాభై నాలుగు వేల అడుగుల ఎత్తు వరకు వెళ్ళగలదు. రష్యా సంప్రదాయ యుద్ధ విమాన డిజైన్లకు ఇది భిన్నం. దీనిలో ఒకే ఇంజిన్ ఉంది. తోక భాగంలో నాలుగు భిన్న ఫలకాలు ఉన్నాయి. రష్యా యుద్ధ విమానాల్లో రెండు ఇంజన్లు ఉంటాయి. ఈ దేశం చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బైలలో ఒకే ఇంజిన్తో కూడిన ఫైటర్ జెట్ను రూపొందించింది. ఇందులో అనేక రకాల ఆయుధాలను అమర్చే వీలుంది. శత్రు యుద్ధ విమానాల నుంచి వెలువడే వేడి వాయువులు ఆధారంగా వాటిని వెంటాడి కూల్చేసే R seventy three heat seeking క్షిపణి, రాడార్ ద్వారా పనిచేసే ఆర్ సెవెంటీ సెవెన్ విమాన విధ్వంసక క్షిపణి, నౌకా విధ్వంసక K H fifty nine M K cruise క్షిపణి ఉంటాయి. ఆయుధాల అరలో నుంచి క్షిపణి ఆకారంలో ఉండే డ్రోన్లను ప్రయోగించడం దీని ప్రత్యేకత. ప్రస్తుతం భారత వాయుసేన ఆధునిక యుద్ధ విమానాలకు తీవ్ర కొరతను ఎదుర్కొంటోంది. ప్రస్తుతం ఈ దళం వద్ద ముప్పై మూడు స్క్వాడ్రన్లు మాత్రమే ఉన్నాయి. పాక్, చైనాలతో ఏకకాలంలో యుద్ధం చేయాల్సి వస్తే తిప్పికొట్టడానికి మనకు కనీసం నలభై మూడు స్క్వాడ్రన్లు అవసరం. ఒక్కో స్క్వాడ్రన్లో పదహారు నుంచి పద్దెనిమిది యుద్ధ విమానాలు ఉంటాయి. ప్రస్తుతం మన వైమానిక దళంలో Rafale, Sukhoi thirty, MiG twenty nine, Mirage two thousand యుద్ధ విమానాలు ఉన్నాయి. రెండు వేల ముప్పై రెండు నాటికి కనీసం నలభై ఐదు స్క్వాడ్రన్లు కలిగి ఉండాలని భారత వాయుసేన లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ప్రణాళికను వేగవంతంగా ఆచరణలోకి తెచ్చేందుకు కసరత్తు చేపట్టింది.
చెక్మేట్ను భారత్కు విక్రయించేందుకు ఇది ఉపకరిస్తుందని రష్యా భావిస్తోంది. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.